పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని యోహాను గారు ప్రభుని చూచి పలుకుతున్నాడండి. మన పాప మన పాప భారాన్ని తీసివేయడానికి, మన పాపమును తీసివేయడానికి ఆయన ఈ లోకంలోనికి దిగి వచ్చి ఉన్నాడండి. ఏ పాపాన్ని తీసివేయడానికి? మన పాపాన్ని తీసివేయడానికి, మన పాపం ఆయన భుజముల మీద మోయడానికి. లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. లోకంలో ప్రతి నివసిస్తున్న ప్రతి మనుషుని యొక్క పాప భారం ఆయన భుజముల మీద మోపబడింది. కలువరి సిలువలో ఈ లోకమంతటి యొక్క పాపమును ఆయన భుజముల మీద వేసుకున్నాడు. ఆయనే పాప విమోచకుడు, మన రక్షకుడు, పాపమును క్షమించగలిగిన వాడు ఆయనే. మన పాపాన్ని ఆయన తీసివేశాడండి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయము మూడు వచనం కూడా ఒకసారి చదువుదాం. గలతీ పత్రిక మొదటి అధ్యాయం నాలుగు వచనం కూడా ఒకసారి చదువుదాం పిల్లరా. మొదటి
నాకు ఇయ్యబడిన ఉపదేశమును మొదట మీకు అప్పగించితిని.
మీకు అప్పగించింది,
అదేమనగా లేఖనముల ప్రకారం క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను.
మృతి పొందెను, సమాధి చేయబడెను, మూడవ దినమున లేపబడెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన ఏం చేయబడ్డాడండి? లేఖనముల ప్రకారం క్రీస్తు మన పాపముల నిమిత్తం మృతి పొందాడు, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారం మూడో దినాన ఆయన లేపబడ్డాడండి. మీరు విశ్వసిస్తున్నారు ఈ మాటని? మన పాపముల నిమిత్తం ఆయన మరణించాడని చెప్పి నీవు కనుక విశ్వసిస్తే, క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందాడని చెప్పి నీవు కనుక విశ్వసిస్తే మరలా పాపం జోలికి ఇక ఇక వెళ్ళవండి. ప్రభుని విడిచిపెట్టి వెళ్ళవు, ఆయన మాటను పెడచెవిని పెట్టవు. మన పాపల నిమిత్తం ఆయన మరణించాడు, లేఖనముల ప్రకారం సమాధి చేయబడ్డాడు, మూడో దినాన పునరుద్ధారుడుగా తిరిగి లేచాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. లోకమంతా ఆయన సంచరిస్తున్నాడు. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా నేను ఉన్నానని చెప్పి ప్రభు చెప్పాడండి. దేవుని స్తోత్రం కలుగును గాక. యుగ సమాప్తి వరకు మీతో నేను ఉన్నాను అని ప్రభు చెప్తున్నాడండి. ఆయన మరణించలే అని చెప్పి ఎవరు అనుకోవద్దండి. గలతీ గలతీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము నాలుగో వచనం కూడా ఒకసారి చదివి మనం ముగించుకుందాం.
దేవుని చిత్త ప్రకారము క్రీస్తు మనలను ప్రస్తుతపు దుష్టకాలములో నుండి విమోచింపవలెనని మన పాపము నిమిత్తము తమ్ము తాను అప్పగించు.
దేవుని చిత్తం ప్రకారం క్రీస్తు మనలను నుండి విమోచింపవలనని మన పాపముల నిమిత్తం తన్ను తాను అప్పగించుకునే దేవుని స్తోత్రం కలుగును గాక. ప్రస్తుత ప్రస్తుత దుష్టకాలంలో నుండి విమోచింపవలనని ఆయన ఏం చేసుకున్నాడంటే మన పాపముల నిమిత్తం తను తాను అప్పగించుకున్నాడట అండి. ఆయన చేసిన పాపాల నిమిత్తం కాదు, మన పాపముల నిమిత్తం ఆయన తను తాను సిలువకు అప్ప అప్పగించుకున్నాడండి. ఎవరైనా చేయని నేరానికి శిక్ష వేస్తే ఎవరైనా ఊరుకుంటారండి? ఎవరు ఊరుకోరండి. కానీ మన నిమిత్తం కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారు మరణించడం, పిల్లరా దెబ్బలు తినడం తండ్రికి ఇష్టమైందంటండి. దేవుని స్తోత్రం కలుగును గాక. దేవునికి ఇష్టమైంది. వాళ్ళకు సిద్ధమైన గొర్రె పిల్లలాగా ఆయన మౌనంగా ఉన్నాడండి. ఆయన మౌనంగా ఉన్నాడు, ఎదురు తిరగలేదు. ఎదురు తిరగక తను తాను మన కొరకు బలిగా, బలియాగముగా, బలి పశువుగా మన కొరకు ఆయన అప్పగించబడ్డాడండి. మన కొరకు ఆయన మరణించాడు. మనం చేసినటువంటి పాపాల నిమిత్తం ఆయన మరణించాడు. పిల్లలకు గమనిస్తున్నావా? ప్రభు శరీరం అని, ప్రభు రక్తమని మనం వివేచించి పుచ్చుకోవాలి, పరీక్షించి మనం తీసుకోవాలి. యోగ్యులుగా మనం ఆయన బలలో చేయివేయాలండి.
పరిశుద్ధులుగా నీతిమంతులుగా ఈ లోకంలో బ్రతికి క్రీస్తు నా కోసం మరణించాడు, బ్రతికితే నేను క్రీస్తు కొరకే బ్రతుకుతాను, చావైతే నాకెంతో లాభమని పౌలు గారు తీర్మానించుకున్న ప్రకారం మనం కూడా తీర్మానించుకోవాలి. బ్రతికితే మనం ఎవరి కోసం బ్రతకాలంటే ఆయన కోసం బ్రతకాలండి. ఆయన కోసం బ్రతకాలి. ఆయన వచ్చేంత వరకు ఆయన కోసం మనం ఎదురు చూడాలి. నా మాటలు అర్థమవుతుందండి, ముగిచ్చేస్తాను నేను. ఆయన కోసం మనం బ్రతకాలి. ఆయన శరీరం ఆయన రక్తంలో చేసి మనం అందరం కూడా యోగ్యముగా యోగ్యముగా చేయాలి. పరీక్షించుకోవాలి. మళ్ళీ మనం ఏ విధంగా ఉన్నామో, మన ఆత్మీయ జీవితం ఏ విధంగా ఉందో మళ్ళీ మనం పరీక్షించుకోవాలి. ఆగది ఏంటంటే వివేచించాలి. వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుతున్నాడు. కాబట్టి నిన్ను నీవు వివేచించుకో, పరీక్షించుకో. యోగ్యుడువా నీవు అయోగ్యుడువా ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకో. నీ మనస్సాక్షి నిమిత్తం పరిశీలన చేసుకుని ప్రభు బలలో చేయొద్దాం. ప్రభు ఈ కొద్ది మాటలు అన్నింటిలో దీవించును గాక. ఆమేన్. మోకరించుదాం అందరం కలిసి.